ఈ నెల ఇరవై ఒకటిన మహబూబాబాద్ లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించే ధర్నా కార్యక్రమంలో మాజీ మంత్రి కేటీఆర్ పాల్గొంటారని ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్రావు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజనులపై దాడులు చేసి భూములను ఆక్రమించాలని చూస్తుందని, గిరిజనులకు రక్షణ కల్పించే వరకు బీఆర్ఎస్ పార్టీ పోరాటం ఆగదని, దానిలో భాగంగానే ఈ నెల ఇరవై ఒకటిన అన్ని గిరిజన సంఘాలతో మహబూబాబాద్లోని తహసీల్దార్ కార్యాలయం ముందు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఈ ధర్నాలో పార్టీ శ్రేణులతో కలిసి పాల్గొంటారని, దానిలో భాగంగానే ఎమ్మెల్సీ రవీంద్రరావు నేడు స్థల పరిశీలన చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని మోసం చేసిందని, వికలాంగులు నిరాహార దీక్ష చేస్తుండగా వారికి ఎమ్మెల్సీ రవీంద్రరావు మద్దతు తెలిపారు.
ఇట్లా మొత్తం ఇట్లా రౌండ్ గా పెద్ద కార్పెట్ మాత్రం ఓన్లీ కార్పెట్, పర్ఫెక్ట్ కార్పెట్ ఉండాలి, మంచి ప్యాకెట్.
సెల్లు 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 ఒక రెండు నిమిషాలు అయితే అయిపోద్ది అన్న.
వేసుకోండి.
రైట్.
ఏం మీరు వేసుకోండి.
మహబూబ్నగర్ జిల్లా, వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల గ్రామంలో జరిగిన గిరిజనులపైన దాడి భయకంపితుల్ని చేసి గత ఎనిమిది మాసాలుగా అనేక పోరాటాలు చేస్తున్న, అనేక ధర్నాలు నిర్వహిస్తున్న చెవికెక్కని తలకెక్కని రేవంత్ రెడ్డి దౌర్జన్యపూరితంగా భూములను గుంజుకునే విధానం పైన ఆయన అన్న తిరుపతి రెడ్డి బెదిరిస్తున్న తీరు, కాంగ్రెస్ గుండాలు గిరిజనుల భూములని ఆక్రమించుకునే తీరుకు నిరసనగా పోరాటానికి సిద్ధమవుతున్నారు. దాంట్లో భాగంగానే గిరిజన భూములని అక్రమంగా గుంజుకున్న వారిపైన, గుంజుకోవడానికి ప్రయత్నం చేసిన వారిపైన అక్రమ కేసులను బనాయించి జైలుకు పంపించిన, ఎమర్జెన్సీ ని తలపింపజేసే పద్ధతిలో వ్యవహరిస్తున్న నీ తీరుకు వ్యతిరేకంగా గిరిజన జిల్లా అయిన మహబూబాబాద్ జిల్లాలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నాడు ఉదయం పది గంటలకి మహబూబాబాద్ తహసీల్దార్ కార్యాలయం ముందు భారీ ఎత్తున భారీ ఎత్తున ఈ యొక్క మహాధర్నా కార్యక్రమం ఉంది. వేలాదిగా గిరిజనులు, రైతు బిడ్డలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దీనికి ముఖ్యమంత్రి ముఖ్య అతిథిగా మా గౌరవ B R S party working president K T R గారు వస్తున్నారు. వారు ముఖ్య అతిథిగా వస్తూ అదే రకంగా ఈ జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ముఖ్య నేతలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. తంబో తండోపతండాలుగా పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వమే ఇస్తానన్న ఆరు గ్యారెంటీలు, పదమూడు హామీలు వంద రోజులు అమలు పరుస్తానన్న అమలుని ఇవాళ అమలు పరచని తీరుకు నిరసనగా ప్రజలందరూ కూడా ఐక్యం కావాలి, నిరసన తెలియజేయాలి. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన తీవ్రమైన ఒత్తిడి తీసుకురావాలి, మన అసంతృప్తిని తెలియజేయాలి. గిరిజనుల పైన జరిగిన దాడిని తీవ్రంగా ఖండించడానికి ఒక పెద్ద సంకేతం ఈ ప్రభుత్వానికి అందించే విధంగా ఈ మహాధర్నాన్ని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.